సినిమా చాలా బాగుందన్న. ఓవరాల్గా ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క గురువు చూడాల్సిన సినిమా. చదువు గురించి బాగా చూపించారు. అలాగే పేద విద్యార్థి తమ ఎలా కష్ట కష్ట బాధపడుతున్నారు చదువు గురించి అనే బాగా చూపించారు. ఓవరాల్గా కాన్సెప్ట్ బాగుంది. Dhanush యాక్టింగ్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాల్సిన సినిమా. ఓకే.
బాగుంది చూడ.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా?
బాగుందన్న.
ఎలా ఉంది సినిమా?
సూపర్గా ఉంది.
Dhanush యాక్టింగ్ ఎట్లుంది?
బాగుంది.
ఎట్లుంది సినిమా?
బాగుంది సార్.
బాగుందా?
Super super cinema.
ఎలా ఉంది సినిమా?
చూడండి, హైలైట్ మూవీ.
చాలా బాగుంది, చాలా బాగుంది.
Dhanush యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న. ఈసారి కొత్తగా ఉంది, చాలా బాగుంది.
ఎడ్యుకేషన్ గురించి పెట్టినాడు కదా,
ఎడ్యుకేషన్ నుంచి మంచి మెసేజ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మంచి చాలా రోజుల తర్వాత మంచి సినిమా వచ్చింది, బాగా చూడొచ్చు.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది నా సినిమా?
సూపర్.
మీ గురించే కదా సినిమా?
బాగుంది.
ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉంది?
బాగుంది బ్రో.
ఆ సినిమా సూపర్.
బాగుంది సినిమా, చాలా బాగుంది. మంచి మెసేజ్ ఇచ్చినారు చదువు గురించి, చాలా బాగుంది.
Dhanush యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది, మంచి మెసేజ్.
సినిమా చాలా బాగుంది. Dhanush కూడా బాగా యాక్ట్ చేశారు. Dhanush అనేది చాలా thanks.
Education system గురించి పెట్టినాడు కదా ప్రజెంట్ పెట్టినట్లు, అలాగే ఉందా? ఏమన్నా కొంచెం కాంట్రవర్సీ ఏమన్నా అవుతుందా సినిమా?
అలాగే ఉంది, మొత్తం అలాగే ఉంది. పర్వాలేదు.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి సార్, పర్వాలేదు. పాట సినిమా బాగుంది, బాగుంది, హైలైట్ బాగుంది.
మాస్టర్ మాస్టర్ ఆ సాంగ్ చాలా చాలా సూపర్గా ఉంది. భలే సూపర్ సాంగ్, సాంగ్స్ బాగుంది.
ఫైట్ మూడు ఫైట్లు, ఆ యాక్టింగ్ సూపర్ ఉంది, సెంటిమెంట్ బాగుంది sir. Super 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 super.
ఎలా ఉంది సినిమా? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుందన్న, ఎక్సలెంట్.
ఎలా ఉంది bro cinema?
Yeah, good, decent watch.
Dhanush back to back హిట్లు వస్తుంది కదా, ఈ సినిమా కూడా హిట్టేనా?
బాగా బాగున్నాయి. హిట్ అని ఓకే. త్రివిక్రమ్ చెప్పినట్టు 10 కాలాల పాటే మనతో పాటు ఉండదు, బట్ కానీ మనం ఇంటికి వెళ్ళే వరకు అయితే ఉంటుంది. డీసెంట్ అంటే
ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్ తీసుకొని ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి పెట్టారు సినిమాలో, అది ఎలా ఉంది సినిమా?
అవంతా సినిమా Okay, good.
Final గా బాగుంది సినిమా, ఎలా ఉంది అంటారు?
గుడ్.
ఓకే ఓకే, ఎలా ఉంది బ్రో?
సూపర్ గా ఉంది బ్రో. ధనుష్ స్టూడెంట్ అంతా స్టూడెంట్స్
ముఖ్యంగా స్టూడెంట్ కోసం కదా సినిమా, ఆ సినిమా చూసి మీరు ఏం నేర్చుకున్నారు, ఏం ఇన్స్పైర్ అయినారు?
అంటే స్టూడెంట్స్ గురించి ఇట్లా గవర్నమెంట్ స్కూల్స్ ఇలా ప్రైవేట్ స్కూల్ చాలా ఫీల్ తీసుకుంటున్నారు కదా. ఇప్పుడైతే గవర్నమెంట్ స్కూల్స్ బాగా ఇంప్రూవ్ అవ్వాలి, టీచర్స్ కూడా బాగా మోటివేషన్, అంతా మూవీ అంతా మోటివేషన్ స్టూడెంట్స్ గురించి బాగుంది. సెంటిమెంట్ బాగా పెట్టినాడు సినిమాలు అంతా.
డబ్బు ఉండే వాళ్ళు ఎట్లా, డబ్బు లేని వాళ్ళు ఎట్లా,
డబ్బులు లేని వాళ్ళకి బాగా ఇట్లా చేయాలనేసి బాగా సినిమా బాగుంది.
కాన్సెప్ట్ బాగుంది బ్రో.
కాన్సెప్ట్ మాత్రం బాగుంది,
ఉంది బ్రో.
సినిమాలో ఇంకేం హైలైట్ పాయింట్ సినిమాలో?
వన్ మ్యాన్ షో బ్రో వాడు ధనుష్. కాన్సెప్ట్ బాగుంది, అంతా కొత్త కొత్తగా ఉంది బ్రో. మోటివేషన్
ఆ స్టూడెంట్ ఈ సినిమా చూడడం వల్ల మారే ఛాన్స్ ఏమైనా ఉందా?
మారే ఛాన్స్ ఉన్నాయి బ్రో, ఉన్నాయి. సార్లు కూడా టీచర్స్ కూడా మారుతారు, పిల్లలకి చదువు చెప్పాలని అట్లా అంతా బాగుంటుంది. సో అందరు మారుతుంది అనమాట కొద్దిగానే.
అంటే మిడిల్ క్లాస్ ఫేస్ చేస్తుంటే ప్రాబ్లం కదా ఇది.
ప్రాబ్లం సేమ్ డిట్ అట్టే పెట్టినాడు, ఎటా ఫేస్ చేస్తున్నాడో సేమ్ అట్టే పెట్టినాడు. బాగుంటుంది బ్రో.
మరి ధనుష్ యాక్టింగ్ ఎలా ఉంది సినిమాలో?
వన్ మ్యాన్ షో బ్రో, అంతా వాడే.
మరి సంయుక్త మీనన్ హీరోయిన్, ఆమె
ఆయమ బాగా సెట్ అయింది బ్రో, బాగుంది, కరెక్ట్గా ఉంది.
భీమ్లా నాయకులో తక్కువ క్యారెక్టర్ కదా ఈ సినిమాలో ఫుల్
ఇది బాగుంది, దీనిలో కూడా తక్కువ క్యారెక్టర్ సరిపోయింది, బాగుంది, యాక్టింగ్ బాగుంది.
కానీ యాక్టింగ్ మాత్రం సూపర్ గా ఉంది హీరోయిన్.
కొన్ని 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 సెంటిమెంట్ సీన్స్ కూడా ఉన్నాయి, బాగున్నాయి, బాగుంది బ్రో.
సేమ్
ఎక్సలెంట్, అందరూ చూడాల్సిన మూవీ బ్రో తప్పనిసరిగా, ఫ్యామిలీ ఆడియన్స్ టోటల్.
సూపర్ ఫైట్స్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. ధనుష్ స్టూడెంట్స్ మాత్రం చూడాలి, స్టూడెంట్స్ మాత్రం అందరూ చూడాలి మూవీ.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సినిమా చాలా బాగుందన్న. ఓవరాల్గా ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క గురువు చూడాల్సిన సినిమా. చదువు గురించి బాగా చూపించారు. అలాగే పేద విద్యార్థి తమ ఎలా కష్ట కష్ట బాధపడుతున్నారు చదువు గురించి అనే బాగా చూపించారు. ఓవరాల్గా కాన్సెప్ట్ బాగుంది. ధనుష్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడాల్సిన సినిమా. ఓకే.